Hello everyone, welcome to Thindham Ra.
తిందాంరాలో ఈరోజు మనము గోదావరి స్పెషల్ చీరమేనుల మామిడికాయ కర్రీ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ చీరమేనుల కర్రీ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ వీడియో చూసే ముందర తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ చీరమేన్లు అంటారండి, చీరలతో పడతారు కాబట్టి ఈ పేరు వచ్చిందండి చీరమేన్లకి. చాలా చిన్నవిగా ఉంటాయి. ఇవి తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. ఈ చీరమేన్లో ఒక గుప్పెడు కళ్ళుప్పు వేసుకోవాలి. కళ్ళుప్పు ఈ చీరమేన్లకి బాగా పట్టేలా కలుపుకోవాలి. పైన లైట్గా చిన్నగా పులుసు ఉంటే ఆ పులుసు అంతా వచ్చేస్తుంది. 2-3 సార్లు పైన గాలించుకుంటూ కడుక్కోవాలండి. లైట్గా కొంచెం ఇసుక ఉంటుంది, ఆ ఇసుక అంతా గాలించినప్పుడు పోతుంది. ఇలా 2-3 సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలండి. కడగడం బాగా మెయిన్ అండి. ఇది ఎంత బాగా కడిగితే చీరమేన్లు అంత రుచిగా ఉంటాయండి. ఇసుక లేకుండా చాలా బాగుంటాయి. ఎందుకు చెప్తున్నా అంటే 2-3 సార్లు, ఒకసారి అయితే ఇలా డైరెక్ట్గా 2-3 సార్లు కడిగి వండేసాను, కొంచెం ఇసుకగా అనిపించింది, అందుకు 2-3 సార్లు మీకు చెప్తున్నాను. కడుక్కోవడం మటుకు చాలా ఇంపార్టెంట్ అండి. వాటర్ మారుస్తూ 2-3 సార్లు పైనే బాగా కడుక్కోవాలి. ఇలా కడిగినవన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి, అలాగే ఒక స్పూన్ నిండుగా ఉప్పు వేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు కారము చీరమేలకు బాగా పట్టేలా కలుపుకోవాలండి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఈ ధనియాల పొడి కూడా చీరమేలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. మనం వేసుకున్న పసుపు ఉప్పు కారం చీరమేలకు బాగా పట్టేలా కలుపుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. ఆ మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇక్కడ పెద్ద సైజు 2 ఉల్లిపాయలు తీసుకుని బరకగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఇలా ఒక పెద్ద సైజు మామిడికాయని తీసుకుని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మిక్సీ జార్లో మామిడికాయ ముక్కలు వేసి మామిడికాయ ముక్కలు కూడా బరకగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఏ దాకలో అయితే కూర వండుకుంటున్నామో దాంట్లోనే ఉల్లిపాయ ముద్ద మామిడికాయ ముద్ద కూడా వేసుకోవాలి. దాంట్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర కూడా వేసుకోవాలి. 4 లేక 5 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ కూర కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఉల్లిపాయ ముద్ద అలానే మామిడికాయ ముద్ద పచ్చిమిర్చి వేసుకున్నా కలిపి పెట్టుకున్నాం కదండి. నూనె వేసి అన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం ఉప్పు కారం కలిపిన సీరమైన కూడా వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయ ముద్ద సీరమేనలు అన్నీ బాగా కలిసేలా కలుపుకుని స్టవ్ పైన పెట్టుకోవాలండి. దీంట్లో వాటర్ ఎక్కువ వేయకూడదండి. ఎక్కువ వేస్తే సీరమేలు విడిపోయినట్టుగా వస్తాయి. ఒక పావు కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. మనం సీరమేలు కలుపుకున్నాం కదా, ఆ గిన్నెలోనే కొంచెం వాటర్ వేసుకుని ఈ కూరలో వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే కనుక సీరమేలు విడిపోయినట్టుగా ఉంటాయి. మామిడికాయ వేసి వండడం వల్ల పుల్ల పుల్లగా చాలా రుచిగా ఉంటుందండి. చాలామంది అయితే ఉత్తి మసాలా వేసే వండుకుంటారు. ఈ కూరని ఎప్పుడు గరిటతో కలపకూడదండి, ఇలా దాకనే కలపాలి. దీనివల్ల సీరమేలు విడిపోకుండా ఉంటాయి. మధ్యలో మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలండి. ఈ సీరమేన్లు సంవత్సరం అంతా దొరకవండి, వింటర్ సీజన్లోనే దొరుకుతాయి. ఇలా దొరికినప్పుడు మీరు తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. కూర అంతా ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకుని పైన కొంచెం కొత్తిమీర చల్లుకోవాలండి.
తర్వాత ఒక సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఎంతో రుచిగల చీరమేనులు మామిడికాయ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అందరూ అది చాలా ఇష్టంగా తింటారు. ఈ చీరమేనులు దొరికినప్పుడు మీరు తప్పనిసరిగా తీసుకుని ఒకసారి ట్రై చేసి చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుందండి. అలానే ఈ ఛానల్లోనే చాలా రకాల పిండి వంటలు అలాగే కర్రీస్ ఉన్నాయి, వాటిని కూడా చూసి ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోస్ మీరు లైక్ చేయండి. మీ లైక్స్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది.
కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you.